అంతే అండి తెలుసు కదండి మీరు ఇంకా నేను ఎందుకు చెప్పడం చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి చాలా మంచిగా అనిపించింది మీరు అందరూ ఛాంపియన్కి వెళ్ళి మంచి రివ్యూస్ ఇవ్వండి ఇట్స్ అ వెరీ నైస్ ఫిలిం మన హిస్టరీ గురించి మనకి తెలియడం చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే మనకి తెలియదు అసలు మన తెలంగాణలో ఏం జరుగుతుంది మనకి హైదరాబాద్లో ఏం జరిగింది అసలు మన వారియర్స్ గురించి చాలా మంది గురించి తెలీదు ఈ మూవీ తప్పకుండా చూడండి అండ్

రోషన్ యాక్షన్ చాలా బాగుంది ఫైట్స్ అయితే చాలా బాగుంది హీస్ వెరీ గుడ్ యా అంటే ఇది ట్రూ కదా రజాకారులు జరిగేది ఇట్స్ ట్రూ అంటే మా లాంటి అంటే మాకు అవంతా తెలీదు బట్ ఇది చూస్తే ఏంటి అంటే వి లర్న్ సంథింగ్ ఫ్రమ్ దిస్ అంటే చెప్తారు ఫైట్స్ ఫుట్బాల్ ఫైట్స్ లాస్ట్ ఫైట్ చాలా బాగుంటుంది హీరో గుడ్ మా ఇప్పుడున్న జనరేషన్కి వెరీ గుడ్ కనిపించింది ఇట్స్ ఆల్సో గుడ్ ఉంది కొంతసేపే ఉంది అనిపించింది బట్ ఉందనిసేపు బాగా ఉంది ఫైవ్ ఇఫ్ యూ ఆస్క్ మీ ఫోర్ వచ్చేసి లాస్ట్లో రోజు వచ్చేసి లాస్ట్లో ఇది ఒకసారి కింద పడిపోతారు కదా అప్పుడు కొంచెం ఇది బాధగా అనిపించింది లాస్ట్లో సాంగ్ బాగా హైలైట్ అయింది స్క్రీన్ పైన బాగుంది అంటే ఆ స్పీకర్స్తో పాటు అది నిజంగానే మాట్లాడుతున్నారా అనిపిస్తుంది అంటే మా పక్కన కూర్చొని మాట్లాడుతున్నారు అంటే మేము మాకు నాకు ఎప్పుడు తెలంగాణ చరిత్ర గురించి తెలియదు బికాజ్ నేను ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చాను ఈ జస్ట్ ట్రిప్ కోసం వచ్చాను సడన్గా లుక్స్ వింటేజ్గా బాగుంది ఇంకా ఆ రో రోషన్ గారి ఇది డ్రెస్సింగ్ స్టైల్ కూడా బాగా నచ్చింది హీరోయిన్ గురించి మరి అంత తెలియదు అండి మేము మేమందరం ఏడ్చాము థియేటర్లో లాస్ట్కి అంటే ఇట్ వాస్ వెరీ ఎమోషనల్ నైస్ మెసేజ్ అంటే దేశం గురించి కానీ మట్టి గురించి తెలంగాణలో జరిగిన ఉద్యమం గురించి మాకైతే చాలా కనెక్ట్ అయింది ఎట్ ది సేమ్ టైం ప్రదీప్ అద్భుతం ఈజ్ మై హస్బెండ్ ఐ ఐఎమ్ వెరీ ప్రౌడ్ ఆఫ్ హిమ్ హీ హాజ్ డన్ లార్డ్ ఆఫ్ హార్డ్ వర్క్ అండ్ ఆల్ ద టీమ్ ఈవెన్ రోషన్ అమేజింగ్ యాక్టర్ అండ్ ద వే హీ హాస్ పర్ఫార్మ్డ్ ఐ థింక్ ప్రతి తల్లి ప్రతి బిడ్డ ఐ మీన్ లైక్ ఎవ్రీబడీ ఇన్ ద కంట్రీ కనెక్ట్స్ టు సచ్ కాన్సెప్ట్ అలా అని ఇంకా సాంగ్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయి విఆర్ వెరీ హ్యాపీ యాక్చువల్లీ అంత మంచి సినిమా అందరూ స్వప్న మూవీస్ వైజయంతి బ్యానర్ అందరు కలిసి ఇంత మంచి సినిమా ఇచ్చారు అందులో నాకు చాలా బ్యాడ్ ఉంటుంది వరల్డ్లో అప్పుడు మనం ఏం చేయలే అంటే బ్యాడ్ని చేంజ్ చేయలేము కానీ మనం ఏం చేయగలుగుతాము అని చెప్పారు కదా అది చాలా నైస్ మెసేజ్ థ్యాంక్ యూ ఫర్ గివింగ్ సచ్ బ్యూటిఫుల్ సినిమా టు అస్ థ్యాంక్ యూ చాలా ప్రౌడ్గా ఉంటుంది ఫస్ట్ నుంచి హీస్ వెరీ టాలెంటెడ్ రైటర్ డైరెక్టర్ ఫాదర్ అండ్ ఎవ్రీథింగ్ అయితే సూపర్స్ హైలైట్స్ అంటే సాంగ్స్ చాలా బాగున్నాయి ఆ హీరోది హీరో హిందీకి చాలా బాగుంది కాంబినేషన్ సో ఇంకా వీళ్ళు ఇలాంటి మూవీస్ చాలా చేయాలని అనుకుంటున్నా యాక్టింగ్ అయితే సూపర్ అన్న హీరో హిందీ కూడా చాలా బాగుంది రియల్ స్టోరీ అన్నారు కదా రియల్ స్టోరీ లాగే కనిపించింది అన్న వాళ్ళిద్దరు కాంబినేషన్ ఇంకా మూవీస్ అయితే తీయాలని అనుకుంటున్నాం ఓవరాల్ రోషన్ పక్కా అన్న ఇది మాత్రం యాక్టింగ్ స్కిల్స్ అయితే సూపర్ అన్న నేహితి క్రొషన్ లాగా కనిపిస్తున్నారు అని చెప్పి చాలా మంచి చెప్తున్నారు అవునన్నా మీరేమంటారు అంతక మించి అంతకు మించి ఎరిత్ర క్రొషన్ కన్నా మించే ఉంటారు అని అనుకుంటున్నాను యాక్టింగ్ పరంగా అయితే సూపర్ అన్న అంటే ఆటో సందీప్ గారికి ఒక మంచి పాయింట్ దొరికినట్లే ఈ పాటకు ఆ లైఫ్ వచ్చింది అవునన్నా లైఫ్ వచ్చింది ఈ యాక్షన్ హీరో యాక్షన్ బాగుంది ఫస్ట్ మూవీ కన్నా ఈ మూవీ చాలా బాగుంది సో సాంగ్ చాలా హైలైట్ అయింది చాలా బాగుంది స్క్రీన్ స్క్రీన్లో ఇంకా బాగుంది బాగుంది సినిమా క్లైమాక్స్ కూడా బాగుంది మూవీ కూడా బాగుంది చాలా మూవీలో హైలైట్స్ అంటే ఏం హైలైట్స్ అంటే మన ఇండియన్ కోసం వాళ్ళు చే మరణం ఉంచారు కదా అది హైలైట్ అనమాట అవ్వచ్చు అన్న అంటే ఎక్కడ లవ్ ఒక లవ్ పరంగానే నాన్న లవ్ పరంగానే కాదు రొమాంటిక్ మూవీ అనే కాదు అన్ని కూడా మూవీస్ అన్నీ ఉన్నాయి చాలా మూవీ అయితే నెక్స్ట్ నాకట్టుడగా మంచి రావచ్చు పక్క రౌషన్ కి ఇరవల శ్రీకాంత్ గారు పక్క పేర్ పక్క ఉంటుంది కదా చాలా బాగుందండి చాలా బాగుంది మూవీ మాత్రం చాలా బాగున అనుకునేదానికన్నా ఎక్స్పెక్ట్ చేస్తుందానికన్నా బాగుంది చాలా మంది బాలీవుడ్ ఋద్ధి నిజమే అది హీరోయిన్ ఎంట్రన్స్ నుంచి హీరో ఎంట్రెన్సే అలా ఉంది ఇక సార్ లాగా ఉన్నారు సేమ్ హీరోయిన్ బాగుందండి చాలా బాగుంది ఫైవ్ పర్సెంట్ ఫైవ్ ఆఫ్ట్ ఆఫ్ ఫోర్ అండ్ ఆఫ్ ఇవ్వచ్చు నేను మూవీ చాలా బాగుంది డైరెక్టర్ చాలా బాగుంది ఆయన సెకండ్ ఫిలిం లాగా లేదు చాలా మూవీస్ ఎక్స్పీరియన్స్డ్ లాగా ఉన్నాడు అండ్ ఆల్సో హీరోయిన్ ఎవ్రీథింగ్ ఆల్రౌండర్ మూవీ ఇది స్టోరీ చాలా బాగుంది ఎవ్రీ మ్యాన్ విల్ కనెక్ట్ టు ఎవ్రీ మ్యాన్ ఉమెన్ హ్యుమెన్ బీయింగ్ విల్ కనెక్ట్ టు దట్ స్టోరీ యా అంతకు మించి ఉన్నాడు రోషన్ చాలా బాగున్నాడు చాలా అందంగా ఉన్నాడు యా ఎవ్రీ వన్ విల్ కనెక్ట్ టు ద స్టోరీ ఫ్రమ్ స్మాల్ కిట్ టు ఓల్డ్ మ్యాన్ ఎవ్రీ వన్ విల్ కనెక్ట్ టు ద స్టోరీ చాలా బాగుంది సూపర్ అదైతే థియేటర్లో చల్లంగా ఉండాలి సాంగ్ ఎవ్రీ సాంగ్ హ్యాస్ మీనింగ్ అండ్ ఎవ్రీ సాంగ్ ఈజ్ ఎక్స్ట్రాడినరీ చాలా బాగుంది ఈ పర్ఫార్మెన్స్ కూడా అంత బాగుంది మూవీ అన్న సో నిజంగా ఒక చాంపియన్ మూవీ చూసిన ఫీలింగ్ అయితే వచ్చింది చాలా బాగుంది అండ్ మెయిన్గా చెప్పుకోవాల్సింది రోషన్ గారు యాక్టింగ్ గురించి యాక్టింగ్ నెక్స్ట్ అవ్వలేదు అనిపించింది ఒక టాప్ టైర్ హీరో ఎలా అయితే యాక్ట్ చేస్తాడో అలా యాక్ట్ చేస్తాడు అలాంటి సీన్స్ కూడా పడ్డాయి అలాంటి డైలాగ్స్ కూడా పడ్డాయి అండ్ యాక్షన్ బ్లాగ్స్ అయినా లేదంటే సాంగ్స్ అయినా సరే డ్యాన్స్ అయినా సరే అండ్ ఎమోషన్ సీన్స్ అయినా సరే చాలా బాగా వర్క్ అయింది అండ్ మెయిన్గా ఆయనకి తెలంగాణ యాక్సెట్ కూడా చాలా బాగా వర్కట్ అయింది అండ్ నెక్స్ట్ చెప్పుకోవాల్సింది యాక్షన్ బ్లాగ్స్ ఒకటి ప్రొడక్షన్ వాల్యూస్ మనకి ఏదైతే ఒక యాక్షన్ బ్లాగ్స్ వచ్చి ఒక సినిమాటోగ్రఫీ అయినా సరే లేదా ఆర్ట్ వర్క్ అయినా సరే లేదా ఆ సెట్ సెట్ వర్క్ అయినా సరే చాలా నేచురల్గా వచ్చి ఎక్కడ ఒక ఓవర్ ఫీలింగ్ అయితే రాలేదు ఒక ఏదో విఎఫ్ఎక్స్ పెట్టి ఏ యూజ్ చేసిన ఫీలింగ్ అయితే రాలేదు బట్ ఓరాల్గా చాలా బాగుంది బట్ ఓన్లీ డ్రాప్ బ్యాక్ ఏంటంటే కొంచెం ప్రిడిక్టబుల్ స్టోరీ అవడం వల్ల అక్కడక్కడ కొంచెం స్లో లాగ్ అనిపించి ఫీలింగ్ అయితే వచ్చింది కానీ ఎమోషనల్ వైజ్గా సెకండ్ హాఫ్ అండ్ స్క్రీన్లో వదిగా ఫస్ట్ హాఫ్ వరకు మొత్తం నడిపించాయని చెప్పుకోవచ్చు ఆయన లోనే కాదు కలెక్షన్ వైజ్గా కాదు కానీ ఆయన కెరీర్లో ఒక మంచి సినిమా చేస్తాను ఫీలింగ్ అయితే ఉండిపోతుంది డిఫరెంట్గా ఎందుకంటే చాలా యాంగిల్స్ అలా రుతుదంలోని కనిపిస్తున్నాడు ఎందుకంటే ఆయన కరెక్ట్ మనం వాడుకోవట్లేదు సరిగ్గా అది వాడుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఫ్యూచర్ చూపెట్ అవుతాడు జనరల్ అంటారు కదా తండ్రి తగ్గ అని చెప్పి మాత్రం తండ్రి చాలా బాగా వర్కట్ అండి ఎక్కడ ఇప్పుడు మనకి విజయర్గం గారు అలా చేస్తుంటే ఏంటంటే కొంచెం ఆర్టిఫిషియల్ ఫీల్ వచ్చినా సరే ఇక్కడ ఎక్కడ అలాంటి ఫీలింగ్ అయితే రాలేదు చాలా బాగా తన తనకి సెట్ అయింది తన రోల్ కైనా లేదని తన లుక్స్ కైనా సరే చాలా బాగా సెట్ అయింది అండ్ మెయిన్ గా కూడా ఏంటంటే ఆయన డాన్స్ ఒకటి డాన్స్ చాలా సింపుల్ గా చేశాడు అనిపించింది చాలా మంచి గ్రేస్ తో చాలా బాగా వర్కర ఫస్ట్ ఆఫ్ వరకు మెయిన్ హైలైట్ అంటే గిరగిర సాంగ్ అది ఒక్కటి ఇంటర్వల్ బాక్ వరకు మొత్తం చాలా బాగా ఒకటి బట్ ఏంటంటే సెకండ్ హాఫ్ లేని కొంచెం ఏదైనా అలాంటి సాంగ్స్ ఏదైనా పెట్టుకుని అనిపించింది కానీ బట్ ఓవరాల్గా బాగుంది ఓవరాల్గా బీజేయం అయినా లేదంటే సాంగ్స్ అయినా సరే ఫస్ట్ హాఫ్లో టూ సాంగ్స్ డ్యాన్స్ పెట్టి మాత్రం ఫస్ట్ హాఫ్లో లోనే పెట్టారు సెకండ్ హాఫ్లో డాన్స్ పెట్టు ఒకటి మిస్ అయింది ఆ పెళ్లి సాంగ్ ఒకటి ఉంది కానీ అంతా లేదని బట్ అదే మెయిన్ డ్రాబ్యాక్ అంటే అది కొంచెం స్టోరీ ఆల్రెడీ మనం చూసే స్టోరీ కొత్త స్టోరీ ఏం కాదు కొత్త టర్న్స్ ఏమి ఉండవు కాకపోతే ఏంటంటే ఒక మంచి స్క్రీన్ పేదతో నడిపించారు అక్కడక్కడ కొంచెం లాగోస్లో ఉన్నా సరే ఒక మంచి సినిమా చూసిన ఫీలింగ్ అయితే బయటకు వస్తాం బట్ కొంచెం రన్ టైమ్ తగ్గించి ఒక టూ అండ్ హాఫ్ అవర్స్లో సెట్ చేస్తుంటే ఒక మంచి సినిమా చూసా మనం గ్రేట్ సినిమా చూసినప్పుడు మంచి స్కోప్ ఉంది మంచి ఆ సీన్స్ పడ్డాయి లేదంటే తన యాక్టింగ్ అయినా తన లేదంటే తన క్యూట్నెస్ అయినా తన డాన్స్ మూవీస్ అయినా సరే చాలా బాగా కొట్టేది అండ్ క్లైమాక్స్ కూడా తన పాయింట్ ఆఫ్ వ్యూ చాలా ఎమోషనల్ ఉంటుంది సో నెక్స్ట్ అని చెప్పుకోవచ్చు అన్న ఆ లెవెల్ సీన్స్ అయితే పడ్డాయి కాకపోతే అలాంటి కటవ్ కొంచెం వాడుకోవాలి ఎందుకో మన డైరెక్టర్స్ వాడుకోవట్లేదు ఆయన కటౌట్కి చాలా మంచి సీన్స్ మంచి మూవీస్ పడ్డాలి పడతాయి అనుకుంటున్నా ఈ మూవీతో అయితే సినిమా నాకైతే చాలా రోజుల తర్వాత అరే మన రోషన్ అన్న ఏం యాక్టింగ్ చేసిండ అనిపించింది పెళ్లి సందడిలో ఒక లవర్ బాయ్ ఒక కిడ్ బాయ్ చేసాడు దీంట్లో ఏం ఊర్చోపోతలు ఏం ఫైటింగ్ సీన్లు ఏం కాల్చడాలు వాము డైరెక్టర్ మన రోషన్ అన్న ఇలా కూడా యాక్టింగ్ చేస్తాడారా మామూలు ఫైటింగ్ సీన్ కాదన్నో ఇలా కొట్టిండు అసలు వేరే లెవెల్ ఉందన్న నాకైతే చాలా బాగా నచ్చింది మేము చెప్తాను భయ్య ఒక రితిక్ రోషన్ చూసాడు అనిపించింది భయ్య మన బాలీవుడ్ లో రితిక్ రోషన్ అంటే రియల్ స్టోరీ ఏందని బ్రో అప్పట్లో ఇలా జరిగిందా అంటే ఇలా చంపిలా అంటే చిన్నలు పెద్ద తేడా లేకుండా ఉత్సా కోత అంటే అరే రజాకారణ కొడుకులు మన తెలంగాణలోని మనల్ని ఎలా చంపిల్ మన సికింద్రాబాద్ మన హైదరాబాద్ యుద్ధాలు అంటే అలా కొడుకులను మనకు మనం అంటే మనకు మనకు పోర్ట్రేట్ చేయడానికి టైం లేదు అంటే మనకు మనకు సపోర్ట్ లేకుండా వాళ్ళు ఎలా చంపిల్ ఆ ఉత్సా కోతలు చాలా జెన్యున్ గా చాలా రియాలిటీగా చూపించు బ్రోచింది అసలు గిర సాంగ్ యూట్యూబ్ లో ఏదో అనిపిస్తుంది కానీ సెవెంటీ ఎంఎం స్క్రీన్ లో వస్తే భయ్య కడుపు నిండిపోయింది భయా అంటే ఆ సాంగ్స్ కి ఆ డాన్స్ కి ఆ హీరో హీరో ఇద్దరి క్యూట్ క్యూట్ జోడి మాత్రం అదిరిపోయింది నాకైతే బాగా నచ్చింది ఇంకోటి ఆ హీరో క్యూట్ క్యూట్ గా జూనియర్ సాయి ఏం బ్రో ఆ చీరలో ఎంత ముద్దు ఎంత బ్రో తెలంగాణ స్లాంగ్ బాబు సెట్ డైలాగ్ పడుతుంది అంటే పక్క మనం ఊర్లలో మాట్లాడుతున్నాం అదే భాష పక్క లోకల్ భాష పక్క డైలాగ్ పంచు రోషన్ అడిగి ఈ సినిమా మాత్రం ఇలాంటి సినిమా రాదు బ్రో అసలు ఒకటే బ్రో శ్రీకాంత్ కొడుకు రోషన్ కాదు రోషన్ తండ్రి శ్రీకాంత్ తండ్రి మాట నిలబెట్టిండు సినిమాతో చూస్తే మాత్రం మీకు అర్థమవుతుంది క్లైమాక్స్ మాత్రం దుల్కర్ సల్మాన్ ఎంట్రుంట మీరు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు కంటే ఈ సినిమాని అర్థం చేసుకోవాలి స్లో ఉంటుంది ఫస్ట్ హాఫ్ ఫస్ట్ హాఫ్ స్లో ఉంటుంది సెకండ్ హాఫ్ లో అందుకుంటుంది కానీ సినిమాని స్టోరీ అవన్నీ చూడాలి కాబట్టి అర్థం చేసుకోవాలి ఫస్ట్ మీరు అర్థం చేసుకుని సినిమాకి రండి ఒక మంచి మెసేజ్ తో రియల్టీ స్టోరీ భయా రియల్టీ స్టోరీ మనం చూడకపోతే ఇంకేం చూస్తాం భయా ఎక్కడెక్కడ సినిమాకి సపోర్ట్ చేస్తాం మన సినిమాకి మనం సపోర్ట్ చేసుకుందాం సినిమా మాత్రం బాగుందనా హీరోయిన్ రీ సాంగ్స్ అయితే కోసం అంతే అంటే ఇన్‌స్టాగ్రామ్ అంత చాలా బాగుంది సో రియల్ స్టోరీ కదా అనిపిస్తుంది అలా రియల్ స్టోరీ ఆ సెట్ సటైంద సటైందండి కంప సినిమా చాలా బాగుందండి ఇలాంటి మూవీ మళ్ళీ చూడాలనిపిస్తుంది నాకు నేను కూడా యాక్టర్ని ఒక మూవీ యాక్టర్ని నింగో ఆర్టిస్ట్ చెప్తున్నాను కదా నేను చాలా బాగుంది ఈ మూవీలో నేను కూడా ట్రై చేశాను ఆఫీస్కి వెళ్ళాను ఆడిషన్ ఇచ్చాను కలిశాను కూడా అయినా అవకాశం అయినా బాధపడట్లేదు ఇది శ్రీకాంత్ కంటే మించిపోయిందండి బాగా చేశాడు అది నిర్మల కాన్వెంట్ మన తెలిసినటు కంటే చాలా బాగుంది రవిశంకర్ స్టోరీ నచ్చింది కాబట్టి తీసుకోండి ఆయన నచ్చింది బాగా ఆలోచించి తీస్తాడు సినిమా ఇది డైరెక్టర్ కూడా స్క్రీన్పై డైరెక్షన్ సాంగ్స్ మ్యూజిక్ అన్నీ బాగున్నాయి సినిమా ఎక్కడో పోవట్లేదండి సినిమా మాత్రం ఎక్కడ త్రిప్లేదు సింహ సూపర్ ట్రిప్ కుడతా సినిమా థ్యాంక్ యూ అవు తర్వాత ఇంకొక బాబు ల్యాండ్ అయ్యాడు టాలీవుడ్లోకి రోషన్ బాబు మీరు ఏమైనా అనుకోండి రోషన్ గారు మిమ్మల్ని మాత్రం రోషన్ బాబు అని పిలుచుకుంటాం ఇంకా అది ఏమన్నా పర్లేదు రితిక్ రోషన్తో కంపారిజన్ లేదన్న రితిక్ రోషన్ ఇక మేము తీసి పక్కన పెట్టేస్తున్నాం రితిక్ రోషన్ని మాకు రోషన్ బాబే ఇప్పుడు ఆఫ్కోర్స్ ఇంకొంచెం బాడీ పెంచి మేబీ ఇంకొంచెం ట్యూన్ అయితే కనుక ఇక రితిక్ రోషన్కి ఏం మాత్రం తీసిపోవడం నాకు కంపారిజన్ కూడా ఉండదు అంత బాగున్నాడు అంత బాగున్నాడు ఎస్పెషల్లీ నిజంగా కామెడీ ఉండే లవ్ ఉండే అండ్ యాక్షన్ ఉండే అడ్వెంచర్ ఉండే థ్రిల్లింగ్ ఉండే ఎవ్రీ ఎవ్రీ ఎమోషన్ ఎవ్రీ ఎమోషన్ని కూడా చాలా అవలీలగా హ్యాండిల్ చేయగలిగారు రోషన్ గారు అంత టైం తీసుకున్నందుకు అందుకే మెన్షన్ చేశాం మూడు నాలుగేళ్ళు వెయిట్ చేసి మళ్ళీ వచ్చినందుకు మంచి కాన్సెప్ట్తో మంచి స్టోరీతో గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లేతో అంతే గ్రిప్పింగ్ యాక్టింగ్తో మనం ముందుకు వచ్చారు జనాల గుండెలకి హత్తుకున్నారన్న జనాల గుండెలకి దగ్గర అయ్యారు సీరియస్గా చెప్తున్నా శ్రీకాంత్ గారి కొడుకు రోషన్ కాదు ఇప్పటి నుంచి రోషన్ గారి ఫాదర్ శ్రీకాంత్ అని కూడా చెప్పుకోవచ్చు అని శ్రీకాంత్ని మించిపోయారా అంటే కాదు నో శ్రీకాంత్ గారు ఎన్నో చేస్తే తప్ప ఆ లెజెండరీ స్టేటస్కి వెళ్ళలేదు సో ఎస్ రోషన్ గారు కరెక్ట్ పాత్రలో ఉన్నారు మంచి స్టార్టింగ్ బేబీ స్టెప్స్ ఏదైతే వేయాలో ఆ బేబీ స్టెప్స్ కరెక్ట్గా చేశారు నిర్మలా కాన్వెంట్ పెళ్లి సందడి ఛాంపియన్ వెరీ గుడ్ టూ గుడ్ ఫిల్మోగ్రఫీ మూడు ఫిలిమ్స్ కూడా ఇంకా మీద కూడా ఎటువంటి డీవియేషన్స్ లేకుండా ఎక్కడ తలకి ఏమి ఎక్కించుకోకుండా స్ట్రైట్ ఫార్వర్డ్గా మంచి స్క్రిప్ట్స్తో జనాల ముందుకు వచ్చి కోర్స్ కమర్షియల్ సక్సెస్ బాక్స్ ఆఫీస్లో కూడా కమర్షియల్ సక్సెస్ వస్తూ ఇంకా మంచి సినిమాలు తీయాలని నేనైతే కోరుకుంటున్నాను ఓవరాల్గా మాత్రం రోషన్ బాబు గారితో ఎలా అంతా మూవీ అన్న ఒకటే చెప్తున్న ఛాంపియన్ మూవీ ఇది ఒక మంచి మన తెలంగాణ లాంగ్వేజ్ సంబంధించిన సినిమా ఇది చాలా బాగుంది ఎందుకంటే మన తెలంగాణ అప్పుడు ఎలా పోరాడారు రజాకాల మీద అన్నట్టు ఒక డిఫరెంట్గా తీసి సినిమా ఇది ఒక మంచి సినిమా అంటే మన కొత్తగా ఒక డిఫరెంట్ యాంగిల్ అని చెప్పొచ్చు అంటే ఎలా ఫైట్ చేసారు అప్పటి మన తెలంగాణ కోసం ఎంత పోరాడిరు అన్నట్టు తెలంగాణ లాంగ్వేజ్ మన రజాకారుతోటి సినిమా మాత్రం మంచి మూవీ అని చెప్పి చాంపియన్ టైటిల్ ఇలా ఉంది అలానే ఉంది మన రో రోషన్ గారు ఈ సినిమాలో ఒక కొత్త యాంగిల్ కనిపిస్తారు కొత్త డిఫరెంట్ యాంగిల్గా కనిపిస్తారు ఎందుకంటే చాలా కొత్తగా చూపిస్తారు రోషన్ గారిని మనం ఎప్పుడు చూసే ఈ యాంగిల్ ఒక కొత్త యాంగిల్ అంటే డ్యాన్స్ కానీ పర్ఫార్మెన్స్ కానీ చాలా బాగా చేసారు రోషన్ గారు ఒక కంబ్యా అని చెప్పొచ్చు ఒక పెళ్లి సందర్భ తర్వాత అంటే మళ్ళీ హైలైట్స్ ఒకటే చెప్తున్నాడు ఫైట్స్ బాగా చేసిండు రోషన్ గారు ఫైట్స్ చాలా బాగున్నాయి యాక్టింగ్ అంటే ప్రతి ఒక్కరు యాక్ట్ ప్రతి ఒక్క ఆర్టిస్ట్ కష్టపడ్డ సినిమాలో చాలా బాగుంది మన తెలంగాణ లాంగ్వేజ్ అనేది ఇంకా బాగా చూపించారు సినిమాలో అది మంచిగా చూపించారు తెలంగాణ లాంగ్వేజ్ అదొక బెస్ట్ అని చెప్పొచ్చు ఈ రజాకాన్ సినిమా అంటే మన రజాకానికి ఎలా పోరాడి మన అప్పట్లో మన తెలంగాణలో ఎలా ఎలా ఎదుర్కొన్నారో అన్నట్టు చూపించారు ఇప్పుడు కూడా మన తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఎక్కడైనా కూడా మన బ్రైట్ వాళ్ళు వాళ్ళు వచ్చిన కూడా మనం పోరాడి ముంగడ ఉంటేనే మన ఇండియా కాపాడుకుంటాం మన భారతదేశం కాపాడుకుంటాం రైతులకు మనం అవకాశం ఇవ్వద్దు అన్నట్టే ఒక సినిమా అని చెప్పొచ్చు ఇది ఇప్పుడు కూడా మన మన భారతదేశం కాపాడుకుంటాం ఉంటే మనం ఎక్కడ పోయినా మనం స్వతంత్రంగా బతుకోవచ్చు మంచిగా ఉండొచ్చు సాంగ్ అది ఒక మంచి బెస్ట్ బాగుంది డాన్స్ కాకపోతే ఇంకా రెండు మూడు పాటలు ఇచ్చినట్టు ఇంకా బాగుంటుండే సాంగ్స్ మీద ఒక్క సాంగే బాగుంది రెండు సైడ్ సాంగ్ బాగుంది ఇంకా రెండు మూడు సాంగ్స్ ఇచ్చినట్టు ఇంకా బాగుంటుండే ఇది ఒక ఇది రజాఖాన్ సినిమా కాబట్టి రజాఖాన్ మూవీ తెలంగాణ సంబంధించిన కాబట్టి మూవీ అలానే ఉంటది నెక్స్ట్ రాబోయే సినిమాలో మన రోషన్ గారు ఇంకా మంచి పర్ఫార్మెన్స్ బాగా వేయాలి ఇంకా బాగా మంచి ని మన టాలీవుడ్ రితుర్వేషన్ పర్ఫెక్ట్ ఎందుకంటే ఆ బాడీ హైట్ కూడా అరౌండ్ సిక్స్ బీట్ ఉంటాడు కదా చాలా బాగున్నాడు ఎందుకంటే చూసేసరికల్లా కొన్ని కొన్ని యాంగిల్స్లో రిజర్వేషన్ బాడీ కూడా సిక్స్ ప్యాక్ చేసినట్టు ఉన్నాడు కొన్ని కొన్ని యాంగిల్స్ అయితే కొంచెం టాలీవుడ్ రిజర్వేషన్ అనుకోవచ్చు ఎందుకంటే ఆ రిజర్వేషన్ కూడా అరౌండ్ ఫిఫ్టీ సిక్స్ అయిపోయింది కదా హిరైన్ హీరోయిన్ తెలుగు మూవీ ఫస్ట్ మూవీ కదా ఆ క్యూట్గా ఆ పల్లెటూరు పర్ఫెక్ట్ గా సెట్ అయ్యింది ఆ చిన్న చిన్న లవ్ స్టోరీ కూడా ఏ విధంగా లవ్ స్టోరీ పుట్టిందని స్పాయిలర్స్ ఇంకా రివీల్ చేయడం బాగోవచ్చు ఆ రేటింగ్స్ ఇలాంటి కి ఇవ్వకూడదు నేను నేను ఇలాంటి వాటి రేటింగ్స్ ఏమన్నా సినిమా నచ్చింది చూసాను అంతే ఎందుకు రేటింగ్ ఎందుకు ఇవ్వడం నాకైతే సినిమా నచ్చింది హండ్రెడ్ పర్సెంట్ చూసిన వాటికి ఎవరికి నచ్చుతుంది అంటే కొంతమంది కొన్ని ఎలిమెంట్స్ నచ్చు ఏదో వ్యూహర్ పరంగా నాకు